ఫ్రెండ్స్, ముందు వీడియోలో మనము భోగి పళ్ళ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నేను మీకు పాలు పొంగించడం, సంక్రాంతి రోజు ఎందుకు పాలు పొంగిస్తారు గురించి చెప్తాను. సంక్రాంతి మూడు రోజుల పండుగలో రెండవ రోజు ముఖ్యమైన పండుగ సంక్రాంతి. ఆ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. సంక్రమణం అంటే చేరుట. దీన్నే మనం సంక్రాంతిగా పిలుచుకుంటాము. ఈ సంక్రాంతి నుండే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలలు దక్షిణాయనం, దేవతలకి ఒక రాత్రి. మిగతా ఆరు నెలలు ఉత్తరాయణం, దేవతలకి ఒక పగులు. ఇది ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే సంక్రాంతి పండగ. సంక్రాంతి పర్వదినాన ఇంటి ముందు రంగవల్లులు అంటే ముగ్గులు వేసి అందులో గొబ్బెమ్మలు పెట్టి ఆ తర్వాత పాలు పొంగించటం కొన్ని చోట్ల ఆనవాయితీగా వస్తుంది. సంక్రాంతి రోజు ఇంటి ముందు ముగ్గు వేసి దాని చుట్టూ గొబ్బెమ్మలు పెట్టి మరియు నవధాన్యాలను ఒక్కో గిన్నెలో పోసి పెట్టి మధ్యలో ఆవు పేడతో చేసిన పిడకలతో అగ్ని వెలిగించి మట్టి కుండలో అంటే చిన్న గురిగి అని పిలుస్తారు, ఆ గురిగిలో పాలు పోసి ఆ అగ్ని పైన పెట్టి పాలు పొంగిస్తారు. ఇలా సంక్రాంతి నాడు పాలు పొంగించటం వల్ల సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు పాలు పొంగినట్లు పొంగుతాయని పురాణాలు చెబుతున్నాయి. కొందరు ఈ పాలలోనే కొద్దిగా బియ్యం వేసి పరమాన్నం వండి సూర్యుడికి నివేదించి ప్రసాదంగా తీసుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్ సంక్రాంతి నాడు పాలు పొంగించే సాంప్రదాయం. Thank you.